Down down T R S K C R down down K C R. एक टमाटर कच्चा है, एक टमाटर कच्चा है। K T R, K T R, K T R, K T R, K T R. एक टमाटर कच्चा है, एक टमाटर कच्चा है।
దళిత స్పీకర్ అవమానించిన
దళిత స్పీకర్ అవమానించిన టిఆర్ఎస్
జగదీశ్వర్ రెడ్డి వెంటనే, స్పీకర్ని అవమానించిన జగదీశ్వర్ రెడ్డి వెంటనే, స్పీకర్ని అవమానించిన జగదీశ్వర్ రెడ్డి వెంటనే.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి సూచన ప్రకారం జగదీశ్వర్ రెడ్డి గారిది, కేటీఆర్ గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. వారు గౌరవపదంలో ఉన్నటువంటి స్పీకర్ గారిని ఏకవచనంతో సంబోధించి ఒక దళిత బిడ్డ అయిన స్పీకర్ని కించపరుస్తూ మాట్లాడిన విధానం బాగలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారం ఇక్కడ కేటీఆర్ గారిది, జగదీశ్వర్ రెడ్డి గారిది దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. దళితులంటే కాంగ్రెస్ పార్టీకి అభిమానం. దళితుల్ని స్పీకర్ని చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీరు కూడా ఆలోచన విధానంతో మాట్లాడాలా. ఒక శాసనసభ జరుగుతుందంటే ప్రజలు కానీ అందరూ చూస్తూ ఉంటారు. మీరు మాట్లాడిన భాష, మీరు మాట్లాడిన విధానం ప్రజలు గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఆ విధంగా మీరు మాట్లాడేసిందిగా ఉండాలా. మీకు బలముందనో ఇంకో విధంగా రెడ్డి ఫీలింగ్లను మీరు ఆ వర్డ్స్ మాట్లాడడం చాలా తప్పు. కాబట్టి దీన్ని మరొక్కసారి రిపీట్ కాకుండా చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మొన్న నిజామాబాద్ జిల్లా ఎంపీ గారైనటువంటి అరవింద్ గారు మా నాయకుడు సుదర్శన్ రెడ్డి గారిని ఏకవచనంతో ఇదే విధంగా ఆయన పెద్ద మనిషి, ఆయనని మేమందరం జిల్లా పెద్ద దిక్కుగా భావిస్తాం. మీరు ప్రెస్ మీట్ పెట్టి మీరు మాట్లాడిన మాటలు, మీరు మాట్లాడిన భాష చాలా గౌరవంగా లేదు. మీరు ఎంపీగా మీ పరిధిలో ఉండే పనులు చేసి ప్రజలను మన్నలు పొంది మరొకసారి ప్రయత్నం చేయండి. అదే కానీ మీరు చేసింది తక్కువ, చెప్పింది ఎక్కువ. ఒక ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడు మా సుదర్శన్ రెడ్డి గారు వారంలో రెండు రోజులు మూడు రోజులు జిల్లా పర్యటనలో ఉంటాడు. మీరు మూడు నెలలకో నాలుగు నెలలకో ఒకసారి ఉంటారు. మీకు పరిధి తొమ్మిది కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, కానీ సుదర్శన్ రెడ్డి గారికి ఒకటే కాన్స్టిట్యున్సీ ఉంది. అయినా అతను మీరు ఏజ్ గురించి మాట్లాడారు, ఆయనకు అన్నీ గుర్తు ఉన్నాయి. ఆయన చేసిన అభివృద్ధి కూడా ఆయనకు తెలుసు, మీకు తెలుసు, మాకంటే ఎక్కువ. ఎందుకంటే మీరు అన్ని చూసిన వ్యక్తులే. కాబట్టి మీరు రాబోయే తరంలో మీ అటువంటి లీడర్లు మాట్లాడే భాషని ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఆయన ఒక పెద్ద మనిషి, ఆయనను పట్టుకొని మీరు మాట్లాడిన భాష బాగలేదు. మీరు అభివృద్ధిలో పోటీ పడండి, అభివృద్ధి గురించి మీరు చెప్పండి, మేము చెప్తాం. కానీ పెద్ద మనిషిని అలా మాట్లాడడం చాలా తప్పుగా భావిస్తూ ఈరోజు దాన్ని కూడా ఖండించడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఆర్మూర్ నుంచి దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం, ఎంపీ గారు మీరు మాట్లాడేటప్పుడు భాషని అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని.
బీఆర్ఎస్ పార్టీ ఆది నాయకత్వానికి దళిత సంఘాల తరఫున విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. అయ్యా, గతంలో మీరు దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తామన్నారు, ఇవ్వడే ఇవ్వలేదు అని చెప్పేసి మేము అడగడం లేదు. ఏదైతే డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో దళితుల వాటా కింద యాభై ఆరు శాతం రిజర్వేషన్ పద్ధతిలో ఇస్తామన్నారు, అవి కూడా ఇప్పుడు ఈరోజు అడగటం లేదు. అంతేకాదు, మీరు దళితుని ముఖ్యమంత్రిని చేస్తామన్నారు, దాని గురించి కూడా మేము అడగటం లేదు. కానీ ఈరోజు నిన్న మొన్న అసెంబ్లీలో ప్రజాస్వామ్యబద్ధ బద్ధకంగా ఎన్నుకున్నటువంటి ఒక దళిత స్పీకర్ను మరి అవమానకరంగా ఒక రెడ్డి అహంకారంతో జగదీశ్వర్ రెడ్డి గారు ఒక మాజీ మంత్రి అయి ఉండి కూడా మరి అవమానపరచడం అది యావత్ దళిత జాతిని అవమానపరిచినట్లుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే కేసీఆర్ గారు తొంభై తొమ్మిది నుండి రెండు వేల రెండు వరకు డిప్యూటీ స్పీకర్గా పనిచేసినటువంటి చరిత్ర కేసీఆర్ గారికి ఉన్నది. మరి అనుభవంతో మరి కేసీఆర్ గారు కూడా ఈరోజు మరి జగదీశ్వర్ రెడ్డి గారిని బర్తరఫ్ చేయకుండా నిమ్మకు నీరెత్తనట్లుగా వ్యవహరించడం ఇది సరి అయిన విషయంగా మేము భావిస్తలేము, సరి అయింది కాదని మేము భావిస్తూ మరి తక్షణమే మన్ మాజీ మంత్రి గుంటకల్లా జగదీశ్వర్ రెడ్డి గారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి మరి అరెస్టు చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరి అంతేకాకుండా అటు టీఆర్ఎస్ పార్టీ కూడా గతంలో స్పీ డిప్యూటీ సి స్పీ డిప్యూటీ స్పీకర్గా చేసిన అనుభవం ఉన్నది కాబట్టి, ఆ చట్టసభలు తెలిసిన వ్యక్తులు కాబట్టి, మరి ముఖ్యమంత్రి హోదా ఉంది కాబట్టి, మాజీ మంత్రిగా మాజీ ముఖ్యమంత్రిగా మీకు అన్ని విషయాలు అవగాహన ఉన్నాయి కాబట్టి తక్షణమే జగదీశ్వర్ రెడ్డి గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ, మరి స్పీకర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారిని శాశ్వత అసెంబ్లీ నుండి బహిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మహేష్ అన్న ఆదేశాల మేరకు మా ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారి సూచన మేరకు ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తాలో అహంకార టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకుడు జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మ మరియు కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఏదైతే మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో దళిత స్పీకర్ అయినటువంటి ప్రసాద్ కుమార్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ దుష్ప్రచారాలాడిన జగదీశ్వర్ రెడ్డికి ఈ ఆర్మూర్ నడి ఒడ్డు నుండి గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాం. బిడ్డ, మళ్ళా ఇది కనుక రిపీట్ అయితే మీ టీఆర్ఎస్ నాయకులని ఎక్కడ కూడా తిరగనీయకుండా అడ్డుకుంటాం. దళితులము, బీసీలము, మైనార్టీలము అందరం ఏకమై మీ అంతు చూస్తాం.
ఆర్మూర్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు, అలాగే ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకుడు ప్రొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కేటీఆర్ జగదీశ్వర్ రెడ్డిల దిష్టిబొమ్మ దహనానికి మీరు పూనుకునాలి. దళితులపై వ్యతిరేకంగా మాట్లాడిన జగదీశ్వర్ రెడ్డికి ఒక్కసారి మేము మళ్ళా చెప్తున్నాం, టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా దళితులకు వ్యతిరేకతనే. సిగ్గు ఉండాలా అసెంబ్లీకి నిన్ను మళ్ళోసారి పంపించినా కూడా మా దళితుల గురించి మళ్ళా మాటలు మాట్లాడుతున్నావు, అవమాన అవమాన అవమానపరుస్తున్నావు. కేసీఆర్ కేటీఆర్ మీరు దళితులకు సీఎం చేస్తా అని చెప్పి చెప్పినా కూడా నమ్మి మా తెలంగాణ ప్రజలు, బడుగు బలహీన ప్రజలు నీకు రెండోసారి అధికారం ఇస్తే నువ్వు తెలంగాణ ద్రోహిగా మిగిలినావు, అంబేద్కర్ కు దండ వెయ్యని ద్రోహిగా మిగిలినావు. ఇప్పుడు భారత రాజ్యాంగం ప్రకారం చట్టసభలలో అన్ని ప్రతిపక్షాలు ప్రభుత్వం కూడుకొని ఒక స్పీకర్ని ఒక ఉన్నత స్థాయిలో ఉంచితే ఆ స్పీకర్కి ఇవ్వాల్సిన గౌరవం పోయి నువ్వు దళితుడనే ఒక కేవలం ఒక దళితుడనే మాటతో కించపరుస్తూ ఏకవచనంతో మాట్లాడుతున్నారు. బిడ్డ కేసీఆర్ కేటీఆర్ ఆ మళ్ళీ జగదీష్ గారు మీకు చెప్తున్నా, మా దళితుల జోలికి వస్తే మిమ్మల్ని మళ్ళీ తరిమి తరిమి కొడతాం. మొన్నటిదాకా టీఆర్ఎస్ టీఆర్ఎస్ అనే పార్టీ కనుమరుగైపోయి బీఆర్ఎస్ అయింది. ఇప్పుడు ఆ బీఆర్ఎస్ ను కూడా కనుమరుగు చేసేంత సత్తా మా దళితులకు ఉంది, మా బడుగు బలహీన బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు ఉంది. కాబట్టి ఇంకోసారి మీరు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే నాలుక చీరేస్తాం, చట్ట సభలకు కూడా వచ్చి మిమ్మల్ని ముట్టడి చేస్తామని హెచ్చరిస్తూ మరొక్కసారి మా స్పీకర్కి మీరు చేసుకున్నట్టు వ్యాఖ్యలను వెనుకకు తీసుకొని మీరు క్షమాపణ చెప్పాలి. లేదంటే యావత్ తెలంగాణ ప్రజలం మేమంతా మళ్ళీ మమేకమై మిమ్మల్ని బర్తరఫ్ చేయించేంత వరకు విడిచిపట్టేది లేదు. కేటీఆర్, నువ్వు అనుకుంటున్నావచ్చు నేను ఇంకా అధికార పక్షంలో ఉన్నట్లే మాట్లాడుతున్నావు. బిడ్డ, నీ వెనుక ఒక్కసారి చూసుకో, నీ వెనుక ఎవ్వరు లేరు, నువ్వు ఒక్కడే ఉన్నావు. నీ వెనుక ఇప్పుడు మేము దళితుల మెంబడబడ్డాం అనుకో కొడుక, నీకు పుట్టగతులు లేకుండా చేస్తామని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము హెచ్చరిస్తున్నాం.
ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు, అట్లాగే మన పీసీసీ అధ్యక్షులు గౌరవనీయులు మహేష్ అన్న ఆదేశాల మేరకు, రేవంత్ రెడ్డి గారు మన సీఎం గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ యొక్క మన దళిత వ్యతిరేకమైనటువంటి మన జగదీశ్వర్ రెడ్డి ఎమ్మెల్యే, అట్లాగే మన ప్రతిపక్ష నాయకుడు మన కేటీఆర్ వారి దిష్టిబొమ్మలు దా దహనం చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్ మన అంబేద్కర్ను ఎన్నో రకాల అవమాన అవమానించడం జరిగింది. అంబేద్కర్కు దండే అనేటువంటి చరిత్ర ఒక బీఆర్ఎస్ వాళ్ళకు ముఖ్యమంత్రి కానీ వాళ్ళ నాయకులు కూడా అధికారం ఉన్నప్పుడు ఏ రోజు కూడా జెండ దండేసినటువంటి పాపాన పోలేదు. ప్రతిసారి బలైన బడుగు వర్గ బలైన వర్గాలను దళిత వారు అవమానించిన చరిత్ర ఈ యొక్క బీఆర్ఎస్ నాయకులది. మొన్న మన దళిత స్పీకర్ అయినటువంటి మన గడ్డం ప్రసాద్ కుమార్ గారిని ఏకవచనంతో అవమానించడం అనేది ఈ యొక్క మన తెలంగాణ బహుళ బహుజన జాతి కానీ మన మా అందరూ బహు బడుగు బలహీన వర్గాలు దళిత జాతి పూర్తిగా దాన్ని ఖండిస్తూ ఉన్నది. వెంటనే మరి నైతిక నైతికంగా సిగ్గు మానం ఉంటే వెంటనే ఈ యొక్క బీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ వాళ్ళు వెంటనే బర్తరఫ్ చేయాలా, ఏ యొక్క జగదీశ్వర్ రెడ్డిని వెంటనే బర్తరఫ్ చేయాలి. ఎందుకంటే గతంలో సంపత్ కుమార్ను ఇదే బీఆర్ఎస్ నాయకుడు మన సీఎం బర్తరఫ్ చేసిన చరిత్ర ఉన్నది. కాబట్టి వెంటనే ఈ యొక్క దళితులంటే వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళ నాయకులకు ఎటువంటి ప్రేమ లేదు. సిగ్గు లేకుండా మళ్ళా అంబేద్కర్ దగ్గరికి వచ్చి ధర్నా చేయడం అనేది పూర్తిగా ఆక్షేపణీయమైనటువంటిది. దాన్ని పూర్తిగా మన దళిత జాతి పూర్తిగా ఖండిస్తున్నారు. కాబట్టి వెంటనే ఈ యొక్క అవమానం మన కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ క్షమ క్షమాపణ చెప్పాలా, వెంటనే జగదీశ్వరుడిని అసెంబ్లీ నుంచి బర్తరఫ్ చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాం. జై.
దళిత వ్యతిరేకి, అహంకారి, అహంకారపూరితమైన మాటలు మాట్లాడిన నిన్న అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి గారి మరియు అట్లాగే అహంకారానికి నిదర్శనమనే కేటీఆర్ గారి దిష్టిబొమ్మ ఈరోజు దహనం చేయడం జరిగింది. వారికి ఒకటే చెప్తా ఉన్నాం, ఇంకా అధికారంలో ఉన్న భ్రమలోనే ఉన్నారు. ఒక దళిత స్పీకర్ను ముక్కుసూటిగా అవమానించడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదైతే చెప్తున్నారో ప్రతి ఒక్కటి మోసపూరితమైన వ్యాఖ్యలతోనే నెట్టుకొస్తా ఉన్నారు. అప్పుడు కూడా దళిత సీఎం చేస్తా అని చెప్పేసి మభ్యపెట్టి అందరికీ అందరం ఎక్కి పది సంవత్సరాలు కాలయాపన వేసి పీఠం ఎక్కిన ఘనత వారిది. మరి ఇప్పుడు కూడా ఒక దళితులను ఒక చిన్న చూపు చూడడం అనేది ఒక పవిత్రమైన అసెంబ్లీ స్థానంలో దళితులని కించపరుస్తూ ఆయన నీ నీ సొంత వ్యవహారమా అన్నట్టు మాట్లాడు ఒక పెద్ద హోదాలో ఉన్న వ్యక్తిని ఆయన కించపరిచిన రెడ్డి అహంకారానికి ఇది నిదర్శనమని ఆయన జగదీశ్వర్ రెడ్డికి సస్పెండ్ చేయడమే కాదు, మొత్తానికి శాశ్వతంగా ఎమ్మెల్యే బర్తరఫ్ చేయాలని మేము కోరుతా ఉన్నాం.
అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారు స్పీకర్ని పట్టుకొని ఏకవచనంతో సంబోధిస్తూ మాట్లాడినటువంటి తీరుని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. జగదీశ్వర్ రెడ్డి గారు సభను అవమానపరుస్తూ స్పీకర్ మీకు అలా మాట్లాడడం అనేది సర్వత్రా ఆక్షేపణీయం. ఎందుకంటే ఒక స్పీకర్ పదవిలో ఉన్నటువంటి గడ్డం ప్రసాద్ గారు దళితుడైనందుకు ఈ విధంగా ప్రవర్తించినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఆ స్థానంలో మరే ఎవరైనా అగ్రకులాల వారిని ఉంటే ఇలా ప్రవర్తించేవారా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ నాయకులు అధికారం పోయినటువంటి ప్రెస్టేషన్లో వారి ప్రవర్తన రోజు రోజుకు విపరీత ధోరణులను ఇచ్చేస్తూ వాళ్ళ ప్రవర్తన ఈరోజు ప్రవర్తించినటువంటి తీరు ఈరోజు ప్రజలు అందరూ గమనిస్తూ ఉన్నారు. మీరు కనుక తీరు మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రజలు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జరిగిన సంఘటనకు బీఆర్ఎస్ పార్టీ బాధ్యత వహిస్తూ జగదీశ్వర్ రెడ్డి గారి సభ్యత్వాన్ని రద్దు చేయాల్సింది ఎక్కువగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ నాయకులకు మరొక్కసారి హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడానికి సభను సజావుగా జరగకుండా ఈ రకంగా అడ్డుకుంటే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ కార్యకర్తలే కాదు, యావత్ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని మరొక్కసారి మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.